ఈ కాలువ గురించి ఎవరు పట్టించుకోరు సార్.
ఏమైంది?
నుంచి ఇబ్బంది పడతా ఉన్నాము, వాసన లేక.
అక్కడ వరకు దారి ఇస్తాం. దీని మీద స్లాబ్ వేసేస్తే టూ వీలర్ ట్రాఫిక్ తగ్గిపోతుందని చెప్పి గతంలో ప్లాన్ చేశారు సార్. పెట్టారు గతంలో కూడా ఎస్సీ వర్క్ కానీ చేయలేదు.
సాక్షి వర్క్
డబ్బులు కూడా శాంక్షన్ అయినాయి సార్.
ఇదేంటంటే ఇటుక రాయితో కట్టింది సార్, అక్కడ వరకు వేయాలి సార్. టూ వీలర్స్ ఏమన్నా నడిచేదానికి బాగుంటుంది. అది బడ్జెట్ రెండోది ఇది బ్రేక్ చేయాలంటే చాలా కష్టం సార్.
కనెక్టింగ్ అయిపోతున్నాం.
మొత్తం మళ్ళా రాణిపేట నుంచి మొత్తం వస్తుంది.
ఇక్కడ వాటర్ ఫ్లోయింగ్ కూడా ఎక్కువగా
ఫ్లోయింగ్. వేరే సెక్షన్ లేదు సార్, కావలేదు వేరే కావాలి.
అక్కడ టీటీడీ కళ్యాణ మండపంలో వర్షం వచ్చిందంటే ఆ వాటర్ మొత్తం ఇటు ఫ్లో అయిపోయి ఇళ్ళ పైకి మొత్తం టోటల్ ఇటు ధర్మశాస్త్ర భక్త బృందం కదా, ఆ నుంచి కానీ కనెక్టింగ్ అయితే డైరెక్ట్ ఏట్లోకి వెళ్ళిపోతుంది వాటర్, అంటే ఇటు రాదన్నమాట, టోటల్ అటు వెళ్ళిపోతుంది.
వాటర్ అంతా కూడా
ఇది బ్రేక్ చేసి చేయాలి సార్.
ఇది సివిల్ వాళ్ళని కనుక్కొని ఆల్టర్నేట్ ఉంటాయి. ఇప్పుడంతా కొంచెం మెటల్ స్ట్రక్చర్లు, అంటే ఇది పగలగొట్టంగానే అది వెంటనే పెట్టేటట్టు, మళ్ళీ నెమ్మదిగా కట్టుడు సిమెంట్ అటు కాకుండా అది ఉంటుంది. అట్టాడిది ఏదైనా ఆలోచించాలి, సిమెంట్ వేసినట్టు బిట్లు బిట్లుగా మళ్ళీ ఈ ఫ్లో ఆగకుండా ఉండడానికి.
వర్క్ ఇన్స్పెక్టర్ వాళ్ళకి చెప్తే 10 దాకా పెట్టవాలి.
అదిగాక ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు అప్పుడు చిన్న పైప్ పెట్టారు, ఆటోమేటిక్గా ఈ వర్షానికి బురద వల్ల బ్లాక్ అయిపోద్ది, మొత్తం రిటర్న్ అయిపోద్ది, లేదంటే మళ్ళీ పైన ఫ్లో అవుతుంది,
పైకి వచ్చేస్తుంది సార్.
ఒక కల్వర్టు లాగా సెట్ చేస్తేనే నీకు క్లీన్ అయిపోద్ది.
రోడ్డు సిమెంట్ రోడ్డు వేస్తారు ఈ పక్క.
తూము ఉందన్న,
అదే ప్రాబ్లం, అదే ఆ చెత్త అంతా అసలు తీయాలి. ఉంటామా ఏనవరా? ఈ చిన్న బండి ఉందా మీకు?
అవును
సార్. ఇక్కడ రెండు
నీళ్ళు ఈ కాలువ కూడా కంటిన్యూషన్ గా డ్యామేజ్ అయిపోయింది,
ఇటు ఫ్లో అవుతుంది
వర్క్ పెట్టున్నాం సార్. దీంతో ఇది కూడా చేపించేస్తాం.
బేసికలీ ఇవన్నీ ఇటుకరాలు కట్టుడు ఉంది.
అవును సార్, ఇటుకరాయి సార్. మనం డ్రైనేజ్ వర్క్ స్టార్ట్ అయితే ఇది కూడా పెట్టిచ్చేస్తాం సార్. గడప గడప జీజీఎంపీ
అప్పుడు కొంచెం కొంచెం వైడన్ చేసి పెట్టాలి,
కొంచెం ఇచ్చేసి పెట్టిచ్చేస్తాం సార్. ఇది హైట్ కట్టేసి పెట్టిచ్చేస్తాం సార్.
ఆ మెయిన్ డ్రైన్ అయితే చాలా పని ఉంది.
అవునవును సార్, అది ఒకసారి శాంక్షన్ అయ్యి కూడా
అప్పుడు 5 లక్షలు అప్పుడు చాలదని బ్రేక్ చేసేసారు సార్.
అది అమౌంట్ తక్కువ అని చెప్పేసి
ఇది రేపు గడప గడప పెట్టేస్తాం సార్.
అలాగే చేస్తాను చేస్తాను చేస్తాను.
నేను చెప్పండి, ఎవరి చేతి లేదు,
అంతే కదా.
సర్లే, మంచోడే ఉండాల్సింది. నెల్లూరు ఆయన లేక నువ్వు ఉంటే నీ ఊరు బాగుండు. ఎందుకు
మీరు చెప్పినట్టు ఆయన డిసైడ్ చేస్తారు కదా, వాళ్ళు డిసైడ్ చేసి కొంచెం.
నిజమే, నువ్వు మంచోడు, నిన్ను అనేవాడు ఎవరు లేరు.
అదే సార్.
సరే మామ,
రోడ్డు వేస్తానన్నారు, అది కాలువ ఎక్స్టెన్షన్ చేయకుండా రోడ్డు వేస్తానన్నారు. యాక్చువల్గా ఏంటంటే వాన పడితే వాటర్ బయటకు వచ్చేస్తాయి అనమాట. సో రోడ్డు వేసి మళ్ళీ కాలువ వేయాలంటే చాలా వేసిన రోడ్డును పాల్గొట్టాల్సి వస్తుంది అనమాట. సో వేస్తే ఫస్ట్ కాలువను ఎక్స్టెండ్ చేసి రోడ్డు వేయటం బెస్ట్. అది మేము చెప్పాము సార్, మీకు ఒకసారి చెప్పమని చెప్పారు. అది కొంచెం మీరు చూస్తే కొంచెం బాగుంటుంది సార్. దానివల్ల ఏంటంటే ఇది చాలా చాలా లాంగ్ నుంచి వస్తుంది సార్ అది కాలువ అనేది. బ్యాక్ సైడ్ నుంచి కూడా యాడ్ చేస్తున్నారు సెకండ్ రోడ్ నుంచి. సో వాటర్ ఫ్లో అనేది
ప్లాన్ చేయలేదా?
ప్లాన్ చేస్తున్నాం సార్. అది మనం రోడ్డు వేసినప్పుడు 7 ఇంచెస్ హైట్ వస్తుంది సార్. ఆ హైట్ వచ్చినప్పుడు ఎట్లా ఈ డ్రైన్ కూడా ఒక 7 ఇంచెస్ పైకి వెళ్తుంది సార్. దానిపైన బ్లాక్స్ కవర్ చేస్తాం.
మాన్యువల్స్ లాగా
కవర్ చేయడం అంటే ఎక్కడైతే సన్నగా ఉందో అక్కడ మాత్రం వేస్తారు సార్. యాక్చువల్గా అలా వేసి వేస్ట్ సార్. మనకి కాలువ ఎక్స్టెండ్ చేయింది, నీకు రోడ్డు వేసేది అనేది అది
అంటే చెప్పేది వైడన్ చేయటం.
అలా చేస్తేనే అది ప్రాబ్లం లేకుండా ఇది చిన్నది
కూడా దీంట్లోకి వస్తున్నాయి సార్.
రోడ్డు వెడల్పు రావాలి సార్.
కమాటి ఎగుదాల నీళ్ళు కూడా దీంట్లో కలిపినారు. మళ్ళీ ఇప్పుడు సవారుగుంట కాడి నుంచి దీంట్లోకి వస్తున్నాయి. కాలం అడుగు మొక్కలు అడుగు ఉన్నది, నీళ్ళు కక్కవు అన్ని ఈది లేక మురికి నీళ్ళు స్లాబ్ పోసేసి ఆడ గ్యాప్
మొన్న వాటర్
సార్. ఇక్కడ ఉండేది డెప్త్ తక్కువ సార్, చాలా తక్కువ. ఇక్కడ ఒక కారు
ఈ కాలం మీద రోడ్డు వేసినారనుకో అంతే సంగతులు.
లాభం లేదు సార్,
ఇప్పటికే చాండాలం అయిపోయింది. ఇది
ఈ రోడ్డుకి 10 lakhs
ఇది యాక్చువల్గా ఏంటంటే సార్
10 lakhs
widen చేయటం
వైడెన్ కూడా అంటే అదే సార్,
ఒక సైడ్ అట్టే ఉంటుంది, రెండో సైడ్ వైడన్ చేయాలి.
ఆ సైడ్ కూడా డ్రైన్ పెంచుకొని ఒకేసారి బ్లాక్స్ వేస్తాం కాబట్టి రోడ్డు కూడా కాలువ అంతా వచ్చేస్తుంది, సరిపోయింది.
అంటే ప్లాన్ చేయండి రేపు చూద్దాం.
అది రోడ్డు కూడా క్లియర్ చేయని చెప్పండి సార్. అంటే రోడ్లో ఉండే వాళ్ళ రోడ్డు ఉండేటి కూడా క్లియర్ చేయమని చెప్పాము. అంటే రోడ్డు ఎక్స్టెన్షన్ చేయాలంటే కూడా మామూలు ఇలా రోడ్లోకి వచ్చున్నాయి కదా, మేము చెప్పాము అది మనం ప్లాన్ చేసి చేయమని.
సార్.
అంటే ఒకరికి ఇబ్బంది అని కాదు, మాకు ఇబ్బంది అని కాదు, ప్రతి ఇబ్బంది అయిపోతుంది. ఒక ఆటో ఆగితే మొత్తం ఆగిపోతున్నాయి అనమాట. సో చాలా లాంగ్ రోడ్ కాబట్టి కొంచెం మేము అందరం అది మీరు చూడాలని చెప్పి ఒక మాట చెప్పండి.
కొత్త రోడ్డు అయితే మనం కీవాల్ కట్టేసి డైరెక్షన్ పెట్టేసి వేసేస్తాం. ఇది పాత రోడ్డు ఏంటంటే డెడ్ ఎండ్, ఇది దీనికి ఎండింగ్ దానికి రెండింటి కానీ ఇచ్చేస్తారు అనమాట.
చెట్టుతో కూడా మొత్తం
అన్నీ తీసేయాల్సింది, మొత్తం తీసేసి దాన్ని మీ గోడ కానిపోతుంది అంత అటు కంటిన్యూ
ఏది ట్రబుల్ అయినా తీసుకోవాలి, ఎవరు అడిగేది
తీస్తే వాళ్ళు ఎట్టెక్కుతారు
సార్? అక్కడి వరకు
అంటే ఒకరికి ఇబ్బంది అని కాదు సార్, ప్రతి ఒక్కరికి ఇబ్బందే కదా.
అక్కడి నుంచి మెట్లు కట్టుకుంటారు సార్, ఆ ఎడ్జ్ వస్తుంది సార్.
అది ప్రతిదీ చూసుకొని ప్రతిదీ కూడా చేస్తే
ఒక్కటి చేయగానే ఏం కాదు,
అందరు కావాలి. ఈయన ఒక్కడే కాదు, ఆయన ఒక్కడిదే అందరిదైతే
మీరు కూర్చొని మాట్లాడుకోవాలా,
అది ఇవన్నీ చేయాలి.
అంటే వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు కాదేమని మాకు ఇబ్బంది అవుతుంది సార్. వాటర్ అనేది వచ్చేస్తుంది.
మీకు ఇబ్బంది కాదు, తప్పు లేదు, ఇల్లు ఎత్తున్నది, నేల సదరం ఉన్నాయి కొన్ని ఇల్లు.
వాటర్ ఫ్లో అనేది ఎక్కువ అయితే
రోడ్డుకు తట్టేసి తీసేసి మళ్ళీ వేయాల, అది లెక్క.
రోడ్డును తట్టలేం, రోడ్లు తట్టేది ఎంత రోడ్డు ఇది, దీన్ని తట్టేది
కాలువ పెంచాలి. కాలువ పెంచాలి.
కాలువ పెంచేస్తేనే రోడ్డు బాగుంటుంది సార్.
రోడ్డు తట్టలేవు.
మేము వస్తే మాట్లాడాలనుకుంటున్నాం.
ఇంత లేట్గా
అప్పుడు పెట్టుకోలేదు సార్, మిస్ అయిపోయింది.
అప్పుడే 4 సంవత్సరాలకి మనం వచ్చున్నాం కదా.
వచ్చినారు, ఆవిడ పెట్టుకోలేదు, ఇప్పుడు పెట్టుకున్నాం సార్.
అంటే నేను వచ్చిన తర్వాత పెడదామని కాదు, నేను వచ్చాను కాబట్టి న్యాయం జరుగుతుంది.
ఆ రోజు ఎట్లా మాట్లాడాడు సార్? మిమ్మల్ని అడగమంటా సార్, ఈయన నాయకుడే కదా సార్ చిరంపేటకి. మిమ్మల్ని అడగమంటే ఆయన వెళ్తే కదా.
కాదు, నువ్వు ఇప్పుడు ఇంత లేట్గా ఎందుకు పెట్టావంటే నేను నువ్వు వచ్చావు కాబట్టి పెట్టాను, మీరు వస్తే నేను జరుగుతుంది న్యాయం అని, అంతే కదా.
ఇంటికి వచ్చేది కదా సార్, ఎప్పుడు వచ్చేది? అక్కడ ఊరికి వచ్చేది కదా, మా ఊరికి వస్తే అమ్మాయి ఎప్పుడు.
అదే అప్పుడు నిజమే చెప్తున్నాను కదా, అందుకే అటు న్యాయం జరుగుతుంది.
ఎదురు చూస్తున్నాను మీకోసం ప్రతి దగ్గర డైరెక్ట్ మీకే లైవ్ చెప్పుకోవాలని. అందుకేనమ్మా
అది మాకు ఇల్లు చేయాలి సార్. ఇన్నాళ్ళ నుంచి మాకు అదే ఇన్ని అరుస్తూ ఉంటా.
ఏమైంది?
10 ఏళ్ళ నుంచి ఉండి మేమేం ప్రయోజనం చేసినారు? మాకు ఒక ఇంటి ప్లాన్ సార్.
4 సంవత్సరాలు అక్కడ జరగదు నాకు తెలుసు అనుకోని ఈయనైతేనే జరుగుతుందని.
మా ఫస్ట్ నుంచి పరిచయం మీరే కదా, అంతే, మాకు అది కావాలి, ఖచ్చితంగా కావాలి ఇల్లు ప్లాట్ మాత్రం.
అందుకే అదే చెప్తుండా. అమ్మ వచ్చి కలుస్తా ఉందంట, మామూలుగా కూడా చూడాలా, ఇంకా కొంచెం ఎక్కువ చెప్పేసింది.
అవును, మా ఊరికి వస్తే సెంటిమెంట్ కూడా అమ్మకి ఎమ్మెల్యే అవుతుంది సార్. 3 సార్లు వచ్చింది, అయ్యింది, 2 సార్లు అయిపోయింది.
మూడోసారి రాలేదా?
వచ్చింది, లేపించలా. మా బంధు మా బావ
వేయట్లేదా లేకపోతే నువ్వు వేయలేదు?
లేదు, నేనే వేస్తాను.
కొంచెం నోట్ చేసుకో ఇమీడియట్గా. ఖాళీ చేయిస్తా.
రాజు తిరుపతి వాళ్ళు సార్, ఫ్లాట్స్ అవి మొత్తం, అది మొత్తం కంటిన్యూ వాటర్ బ్రేక్ అయిపోతుంది.
ఏ ప్లాట్ అదే
ప్లాట్ సార్.
అన్న, టీటీడీ కళ్యాణ మండపం సర్కిల్ అంటే మినిమం ఒక 50 నుంచి 70-80 ఎకరాలు ఉంటుంది నాకు. ఆ సైట్లో ఉండే వాటర్ మొత్తం ఇది ఇట్లా చెరువులాగా ఫ్లో గేట్లో కల్వర్టులోంచి కనెక్ట్ చేసామంటే ఇటు వచ్చే సమస్య లేదన్న.
చూస్తా, అది మీ నిదానంలో ఉందా?
లాస్ట్లో అది సవారిగుంట దగ్గర పోయినప్పుడు సవారిగుంట దగ్గరికి వెళ్తే
ఇటు వాటర్ అంత రాలేదు.
సర్లే చూస్తాం కదా, ఈ వార్డులోనే ఉంది కదా, చూస్తాం అది.
వార్డులోనే వస్తుంది,
సరే అమ్మా, మంచివాడు అంటున్నారు తెలుసు, అర్థమైంది. కాదు అదే అది ఆపదు. ముందరికి రావాలనుకున్నాడు, నువ్వు ఓపెన్ డ్రైన్ పెట్టినా కూడా దాని మీద అతనే స్లాబ్ వేసుకుంటాడు, అతనే షాప్ పెట్టుకుంటాడు, ఇంకొంచెం ముందర కూడా వస్తాడు.
ఇప్పుడు అదే జరుగుండదు సార్,
ప్రాబ్లం వస్తుంది సార్.
కొంచెం టైం ఇవ్వండి నాకు, అన్నీ సరి చేస్తా.
సార్ మీరు
నాది కొంచెం కటువుగా ఉంటుంది.
మీ అడ్మినిస్ట్రేషన్ ఫస్ట్ జాతర చాలు సార్. మీ అడ్మినిస్ట్రేషన్కి నిదర్శనం అనేది ఒక జాతర. దాని ద్వారా మీరు మేము చెప్పేదానికంటే ప్రతిపక్ష నాయకులకు కూడా
మీరు చెప్పాలి కూడా,
ప్రతిపక్ష నాయకులకు కూడా ఒక స్థాయికి తేవడానికి కారణం మీరు వాళ్ళకి ఒక ఇది ఆదర్శం అయ్యారనమాట. వాళ్ళకి మీరు చేస్తారని ఒక నమ్మకం అందరికీ ఉంది సార్.
తప్పకుండా చేస్తాం.
ప్లీజ్. తర్వాత దీన్ని
ఇది కూడా చేస్తాం. Electrical
5 wire system transformer పెట్టారు, 5 వైర్ చేయలేదు, 3 వైరే ఉంది, సింగిల్ ఫేసే వచ్చింది.
కోర్టులో ఉంది
శాంక్షన్ అయ్యింది, జయచంద్ర రెడ్డి గారు చెప్పారు, మెటీరియల్ లేదని ఆపేశారు.
లేదు ఇప్పుడు.
పోల్స్ కూడా కొత్తగా ఉన్నట్టున్నాయి, కొత్తగా వేసారా?
పోల్స్ పాతవి, ట్రాన్స్ఫర్ ఆగిపోయి సౌండ్ అవి వాళ్ళకి చెప్తుంటే ఎట్లంటే మాట్లాడతారు, చెప్పడం కూడా తగ్గింది.
కొన్ని మంచిగా చెప్పాలా, కొన్ని యాక్షన్లు కూడా కొంచెం, అందుకే నేను ఇప్పుడు చెప్పేది టైం కావాలా. ఎన్ని లైన్లో పెట్టడం పెద్ద కష్టమైన పని కాదు.
నీళ్ళంటే మీకు అట్ట ఆల్టర్నేట్ ఆ పక్క పెద్ద కాలువ
మాకు ఈ ఒక్క కాలువ వస్తే చాలా చేసిన వాళ్ళు అవుతారు సార్. చాలా మందికి చెప్పి చెప్పి మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. మేము మనీ పెట్టి ఎత్తి తోడిస్తున్నాం. జనాలు రోడ్డు మీద కూడా నడవడం ఇబ్బంది అని 3 డేస్కి ఒకసారి తోడించుకుంటాం.
ఆ రోడ్డు ఎంత దూరం అంట?
మీన్స్ అదే సార్,
ఇది
పైన లేయర్ వేస్తున్నారే, ఎంత దూరం వేస్తున్నారా?
ఇక్కడ అక్కడ వరకు సార్. మహేష్
కొత్త రోడ్డు వచ్చేది ఎంత దూరం వస్తుంది?
మీటర్లు
మదిరెడ్డి అన్న వాళ్ళ ఇంటి దాకా వస్తుంది సార్.
మదిరెడ్డి అపార్ట్మెంట్ వరకు వస్తుంది సార్.
కానీ డ్రైన్, ఇది డ్రైన్ ఇక్కడైతే
డ్రైన్ అక్కడి నుంచి ఇటు డ్రైన్ వచ్చేస్తుంది సార్.
అక్కడ డ్రైన్ ఎండింగ్ ఉంది కదా సార్, ఆ డ్రైన్ ఎండింగ్లో ఈ డ్రైన్
ఆ లాస్ట్ స్టార్ట్ అవుతుంది సార్ డ్రైన్.
సరే ఇటు పోవాలా?
ఇటు పోవాలి.
సరే ఉంటా, పోతున్నావు అదే ఏ స్కూలు?
స్కూల్కి. భాష్యం.
భాష్యం. నువ్వే అవునా?
సైకిల్ గేయర్ అంకుల్.
ఉంది, ఇప్పుడు కొత్తగా పెట్టాము, తెలీదా నీకా? అయ్యో
బైకులకే లైసెన్స్ చూద్దాం అండి.
పెట్టమంటావా వద్దా?
పెట్టేయండి, మీ ఇష్టం.
ఏం చేద్దాం? ఏం స్కూల్ లేదా నీకా?
ఉంది.
మరి
ఇంకా రెడీ.
మీద ఫోటో తీసుకోవాలి.
వద్దులే. గౌతమ్ కృష్ణ ఇక్కడ తిరుపతి?
నెల్లూరు సార్.
నెల్లూరా?
అరవింద్ ఆసుపత్రి. నాకు ఎవరు లేరు సార్, కూతురు ఉంది, 50,000 పెట్టింది మొన్ననే పాపం. సీఎం వచ్చినప్పుడు ఆసుపత్రిలో ఉన్నాము సార్. 3,000 వస్తుంది, ఉండాలి ఇస్తున్నాడు, సరిపోతుంది, ఇంకేం పడలే ఈ జబ్బు లేకుండా ఉంటే. నాకు ఏదన్నా సహాయం చేసి కొను బతికేదాన్ని. నా కొడుకులు లేరు, మొగుడు ఆస్తి లేదు, ఇది కాలనీ ఇల్లు. ఆయన నేను టీవీ పెడతాను సార్, తెల్లారులేస్తే మిమ్మల్ని చూస్తూ ఉంటా సార్. ప్రపంచంలో ఎవరినో చూస్తాను, మిమ్మల్ని చూడలేను. మీరు
మీకోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజే ఇంకో కొత్త ఇది కూడా పెట్టారు. 10 లక్షలు
బాగలేని వాళ్ళకి ఇస్తున్నాడు.
10 లక్షలు ఉండేదాన్ని
మిమ్మల్ని రోజు చూసుకుంటాను సార్, దండం పెట్టుకుంటాను.
జగన్మోహన్ రెడ్డి గారే చేస్తున్నది, మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇది చాలదు నా ప్రజలకి అన్నట్టు, ఇంకొంచెం పెంచాలా చేయాలా అన్నట్టు.
నేను ఒక్కదాన్ని సార్, ఆడ 2 రోజులు 3 రోజులు ఉండాలి సార్. ఒక కూతురు, ఆ అమ్మాయి 50,000 పెట్టింది సార్. కొడుకు కాదు కాదు కదా సార్,
మెప్మాలో పనిచేస్తారు.
నా కొడుకు కాదు కాదు కదా సార్.
ఎక్కడ ఉండేది?
ఉంది పక్కనే ఉంది సార్. కొడుకు కాదు, పెడుతుంది బిడ్డ.
ఓన్లీ
కొడుకు అయితే అడుగుతాం సార్. అన్నం లేదు.
ఆరోగ్యశ్రీ కార్డు ఉందా?
ఉంది.
వెళ్ళాము హాస్పిటల్కి ఏదైనా చూపించుకోవడానికి.
ఇప్పుడు అరవింద్ హాస్పిటల్ పోయింది,
అరవింద్ హాస్పిటల్ 5 సంవత్సరాలు.
నేను చెప్పేది ఏంటంటే, నెల్లూరు పోతా ఉంది పర్లా, తిరుపతి దగ్గర మంచి హాస్పిటల్స్ ఉన్నాయి ఇక్కడ
సార్. 10 గంటల రాత్రిలో ఎడ రెండోసారి ఆటో టాక్ వస్తే ఎవ్వరు చూడలేదు సార్. ఎవరు చూడకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ మళ్ళా నెల్లూరుకి తీసుకోబోయారు సార్.
రుయా హాస్పిటల్ ఎందుకు చూడలేదా?
ఎంతసేపు పేషెంట్ నాడు పారేస్తారు సార్, చూడలా. అదేమన్నంటే ఆపరేషన్ చేయాలా, ఇది చేయాలి, ఇది చేయాలన్నారు. చాలాసేపు బాధపడ్డా.
గవర్నమెంటే నీకు ఫ్రీగానే ఇస్తుంది.
నాకు సహాయం చేయండి సార్.
అలాగే పట్టుకో, పట్టుకోండి పట్టుకోండి,
మిమ్మల్ని చూసుకుంటా ఉంటాను సార్. చూసినట్టు వెంకటేశ్వర వెంకటగిరిలో మీరు కూడా అంతే సార్.
చేస్తారు. తప్పకుండా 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 చేస్తాం.
నన్ను మర్చిపోగాకండి
కాంతమ్మ, తప్పకుండా చేస్తాం.
అప్డేట్ చేయాలని ప్రయత్నం చేసినా కూడా డివైజెస్ని పక్కకు నెట్టేయడము, మెంటల్లీ రిటార్డెడ్, కోఆపరేట్ చేయడు సార్ పూర్తిగా.
తమ్ము పడాలి సార్ ఫస్ట్.
ఒకసారి మన సచివాలయంలో ఆధార్ క్యాంప్ 2 సార్లు పెట్టాము సార్. 2 సార్లు కూడా తీసుకొచ్చాము, బట్ నో యూస్ సార్. అన్ని
మీ మాట కూడా
ఆఫీసు పంపించినా కూడా అయ్యో బాబు మేము కూడా ఇక్కడ పెన్షన్ పెట్టాలి అంటే సేమ్ మాకు ఆ ఓటీపీ కానీ తంబు కానీ వేపియాలి, మీ సమస్య మా దగ్గర కూడా మేమేం చేయలేం బాబు.
మొత్తం 33 మనం చూసుకోవాల్సింది. నేను కూలి మొగ్గ వేసుకునేవాడిని.
మా ఆఫీస్ నుంచి మేము మాట్లాడతాం ఎట్లా చేయాలనేది. రిపోర్టు బాలసుబ్రహ్మణ్యం వస్తాడు, బాలసుబ్రహ్మణ్యం పంపించండి అమ్మా. మీరు కూడా కొంచెం కోఆర్డినేట్ చేసి పంపించండి, నేను చూస్తానులే.
సపోర్ట్ చేసి అక్కడికి తీసేయచ్చు. అక్కడ
వీళ్ళు చెప్పింది అర్థమైందే, సపోర్ట్ అక్కర్లేదు, సపోర్ట్నే స్ట్రైట్గా పెట్టేయమంటారు.
స్ట్రైట్గా నిలబెట్టేసి వైర్స్ ఇంకా అటుపోయే వైర్ లేవు కాబట్టి ఈ లేని
ఇంటి మీదకి వచ్చేస్తుంది కదా,
రాదు. ఇప్పుడు ఉండేది అంతే, సేమ్ యాజ్ it is ఎట్లా వస్తుంది?
స్ట్రైట్ చేస్తే ఇంకా దగ్గరికి వస్తుంది కదా అంటాడు.
రాదు సార్, వీళ్ళకేం లేదు సార్, సెక్షన్ లేదు. చూడు ఒకసారి చూడు.
సరే సార్, నేను
కట్ చేస్తే ఇది మెయిన్.
నేను చూసి
ఓకే.